విహారి లక్ష్మి ఇద్దరు కూడా ఆదికేశవుల దగ్గరికి వచ్చేస్తారు వచ్చిన తర్వాత అమ్మ అని చెప్పి లక్ష్మి గౌరీని వెళ్ళి హక్ చేసుకుంటుంది విహారి కూడా హ్యాపీగా లక్ష్మితో పాటు నవ్వుతూ అక్కడ నిలబడి చూస్తూ ఉంటాడు అమ్మ లక్ష్మి కనకం అని అంటూ వాళ్ళమ్మ గట్టిగా హక్ చేసుకుంటుంది ఆదికేశవులు కూడా చూసి నవ్వుతూ ఆనందపడుతూ ఉంటారు ఇంకా అప్పుడే వ్రతంకి అన్ని ఏర్పాట్లు చేసేస్తారు కదా పూజలో కూర్చుని ఉంటారు పూజ లక్ష్మి విహారి కొత్త బట్టలు కట్టుకుని పూజలో కూర్చుంటారు ఇక ఆదికేశవులు గౌరీని పంతులు గారు ఇలా అంటారు మీరిద్దరు వెళ్ళి ప్రదక్షిణలు చేసి రండి వీళ్ళతో నేను పూజ చేస్తాను అంటే సరేనంటూ ఇక ఆదికేశవులు గౌరీ పూజ కోసం వెళ్తూ ఉంటారు అదే గుడిలోకి సహస్ర పద్మాక్షి ఏమున ఓసద అందరూ వచ్చేస్తారు అలా వాళ్ళు వస్తూ ఉండగా ఆదికేశవులు గౌరీ అటుపక్క నుంచి ప్రదక్షిణలు చేస్తూ వస్తూ ఉంటే విహారీ లక్ష్మి ఇద్దరు పూజ చేస్తూ ఉంటే సడన్గా వచ్చి ఆదికేశవులు గౌరీ ఇలా వస్తూ ఉంటే సహస్రకి టచ్ అవుతుంది ఇలా గుద్దుకోవడంతో ఒక్కసారిగా అలా చూస్తూ క్షమించమ్మా చూసుకోలేదు అని అంటే ఆ రోజు పెళ్లి సంఘటనని ఆదికేశవులు గుర్తు చేసుకుని ఇంకా సహస్ర వాళ్ళు గుర్తు చేసుకొని సీరియస్గా చూస్తుంటే అమ్మ ఆ రోజు జరిగిన దానికి నన్ను క్షమించండి అమ్మా ఆ రోజు మీ మంచి కోసమే నేను అలా చేశానమ్మా అని అంటే నువ్వు చేసింది మంచిగా ఎలా క్షమించాలి అని అంటూ ఎలా క్షమిస్తుంది కూతురు అని పద్మాక్షి సీరియస్గా అంటుంది అదే ప్లేస్లో నీ కూతురు ఉంటే ఇలాగే చేస్తావా అని అంటే అవును చెప్పండి మీ కూతురు ఉంటే ఇలాగే చేస్తారా అని సహస్ర అంటే అలాగే కాదమ్మా నువ్వు అర్థం చేసుకోవాలి ఎందుకంటే ఆ రోజు ముహూర్తాలు లేవు కాబట్టి అలా చేయాల్సి వచ్చిందమ్మా అంతేకాని కావాలని చేయలేదమ్మా క్షమించండి అని అంటూ కావాలంటే కూతురు కూడా ఉంది అల్లుడు గారు కూడా ఇక్కడే ఉన్నారు వాళ్ళు పూజ చేస్తున్నారు కూతుర్ని కావాలంటే అడగండమ్మా అని అంటూ అలా చూపిస్తే ఇంకా విహారీ లక్ష్మి ఇద్దరు పూజ చేస్తూ ఉంటే అదుగో అమ్మ అల్లుడు కూతురు అక్కడ అక్కడే పూజ చేస్తున్న చూడండి అని అనటంతో అటువైపు తిరిగి చూస్తే ఇంకా సహస్ర ఒక్కసారిగా చూసి మళ్ళీ ఇటువైపు తిరిగి మళ్ళీ ఏదో అనిపించేసి అటువైపు చూస్తే విహారీ లక్ష్మి కనిపిస్తారు వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా లక్ష్మి సహస్ర అలాగే పద్మాక్షి అందరూ షాక్ అయిపోతారు అప్పుడే లక్ష్మి విహారీ కూడా వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు ఇక లక్ష్మి అలాగే విహారి వాళ్ళిద్దరూ వాళ్ళని చూసి షాక్ అయిపోతే పద్మాక్షి సహస్ర వీళ్ళు కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు ఇక ఇంతటితో రాబోయే ఎపిసోడ్ ఫ్రమ్ అవుతుంది